అరే అరే చిట్టి చీమ, నువ్వేం చేస్తున్నావు? నువ్వు నీ కడుపు నింపుకున్నావు కదా, మరి మిగిలిన దాన్ని నువ్వు ఎక్కడికని తీసుకువెళుతున్నావు?
నేను రోజూ సగం ఆహారం తింటాను. మిగతా సగం మిగిల్చుకొని మా ఇంట్లో పెట్టుకుంటాను. మా ఇల్లు ఈ గుహలో ఉంది.
<laughs> దీన్నే అంటారు ఎటువంటి కష్టము లేకుండా ఆహారం తినడము అని.
డ్రీంల్యాండ్ అడవిలో ఒక కాకి నివసిస్తూ ఉండేది. అది జీవితాన్ని గడిపే విధానం మిగిలిన పక్షులకన్నా భిన్నంగా ఉండేది.
పిచ్చి జంతువులు రోజూ గంటల తరబడి కష్టపడి ఆహారం కోసం వెతుకుతాయి. అలాగే కష్టపడి వాటిని ఇంటికి తీసుకొని వస్తాయి. కష్టపడి ఆహారం కోసం వెతుకుతాయి. కానీ నా లెక్క అందరికన్నా వేరే ఉంటుంది.
పిచ్చుక ఒక పండుని ఎంతో కష్టపడుతూ దాని కాళ్లతో పట్టుకుని అది గూటికి తీసుకురావడం ఆ కాకి చూసింది.
అరే పిచ్చుక, ఈరోజు నువ్వు రావడానికి చాలా ఆలస్యమైంది. ఎందుకని? నేను ఎప్పటినుండో నీకోసం ఎదురుచూస్తున్నా.
తప్పకుండా నా ఆహారం దొంగతనం చేయాలనుకోనుంటావు. అందుకే నాకోసం ఎదురుచూస్తున్నావేమో.
అరే అలాంటిదేమీ లేదులే. ఇందాక మీ చిన్నతమ్ముడు నీ గూటి దగ్గరికి వచ్చి వెళ్ళాడు. తను చాలా ఏడుస్తున్నాడు.
ఏంటి, నా తమ్ముడు ఏడ్చుకుంటూ వచ్చాడా? నువ్వడగలేదా తనెందుకు ఏడుస్తూ వచ్చాడో అని?
నేను చాలాసార్లు అడిగాను. తర్వాత తను చెప్పాడు, మీ అమ్మవి రెండు రెక్కలు విరిగిపోయాయి అని. అలాగే అప్పుడు తను చివరి ఊపిరి పీల్చుకుంటుంది అని.
ఏమన్నావు నువ్వు? మా అమ్మ చివరిసారిగా ఊపిరి పీల్చుకుంటోందా?
ఈ మాట విని పిచ్చుకకి షాక్ తగిలినట్టయింది. దాని కళ్ళల్లో నీళ్లు నింపుకుని వెంటనే అక్కడ్నుండి ఎగిరిపోయింది.
<laughs> దీన్నే అంటారు ఎటువంటి కష్టము లేకుండా ఆహారం తినడము అని.
అలా అంటూ కాకి పిచ్చుక గూటి దగ్గరికి వెళ్ళి అందులో ఉన్న యాపిల్ని ఆస్వాదిస్తూ తినడం మొదలుపెట్టింది.
వా, చాలా బావుంది. ఒకవేళ కష్టపడి తినుంటే ఇంత బావుండేది కాదేమో. <laughs>
అది సగం యాపిల్ ఆనందంగా తిని ఇంక మిగిలిందేమో నేలమీద పడేసింది.
భోజనం అయిపోయింది. ఇక కాసేపు ఆనందంతో గడపాలి.
ఇలా అంటూ అది రెక్కలు విప్పి గాల్లోకి ఎగిరింది. ఇలాగే అది తన తెలివితేటల్తో అడవిలో ఉన్న జంతువుల్ని మోసం చేసేది. ఇదే అడవిలో ఒక కష్టపడే చీమ కూడా ఉండేది. ప్రస్తుతం కాకి నవ్వుకుంటూ ఒక చెట్టు కొమ్మమీద కూర్చుని అలాగే ఆ చీమను చూస్తూ ఉంది.
అయ్యో, ఈ శనగ ఎంత బరువుగా ఉందో! దీన్నిక్కడి వరకు తీసుకురావడంలో నా ప్రాణం పోయింది.
చీమ ఆ శనగని కొంచెం తినింది. ఇప్పుడు దాని బరువు కాస్త తగ్గినట్టనిపించింది. ఆ తర్వాత అది మళ్ళీ ఆ శనగని తీసుకుని గుహవైపుకి బయల్దేరింది.
అరే అరే చిట్టి చీమ, నువ్వేం చేస్తున్నావు? నువ్వు నీ కడుపు నింపుకున్నావు కదా, మరి మిగిలిన దాన్ని నువ్వు ఎక్కడికని తీసుకువెళుతున్నావు?
నేను రోజూ సగం ఆహారం తింటాను. మిగతా సగం మిగిల్చుకొని మా ఇంట్లో పెట్టుకుంటాను. మా ఇల్లు ఈ గుహలో ఉంది.
అసలు ఇదే పిచ్చి పని. అయినా సగం దాచుకొని పెట్టడం వల్ల లాభం ఏముంటుంది? దాన్ని మోసుకొని ఇంతవరకు తీసుకురావడంలో నీకు ఇబ్బందిగా ఉంది కదా.
ఉంటుంది, కానీ మనం రేపు మంచిగా ఉండాలంటే ఈ రోజు కష్టపడక తప్పదు కదా. ఎవరికి తెలుసు, ముందు ముందు ఒకవేళ ఏదైనా ఇబ్బందొచ్చి నేను ఆహారం కోసం వెళ్ళలేకపోతే అప్పుడు నేనేం తినాలి?
నీ ఆలోచనలు అనవసరమైనవి. నాది మాత్రం ఒకటే రూల్, ఆనందంగా తినడం, మిగిలింది పడేయటం అంతే.
అలా అంటూ అది అక్కడ్నుండి ఎగిరిపోయింది. ఇలాగే కొన్ని నెలలు గడిచిపోయాయి. అలాగే వర్షాకాలం వచ్చేసింది. ఒక పెద్ద తుఫాన్ రావడంతో పెద్ద పెద్ద చెట్లు కూడా కింద పడిపోయాయి. కేవలం లావుగా ఇంకా బలంగా ఉన్న చెట్లు మాత్రమే మిగిలాయి. కాకి దాని గూటిలో విశ్రాంతి తీసుకుంటోంది.
ఆహాహాహా! ఎంత మంచి గాలి వీస్తుంది. నేను ఇలానే పడుకొని ఉంటాను. ఎవరైనా ద్రాక్ష పళ్ళు తెచ్చి నా నోట్లో పెడితే ఎంత బావుంటుందో. <laughs>
ఇంతలోనే ఒక పెద్ద గాలి రావడంతో దాని గూడు చెట్టుమీద నుండి పడిపోయింది. అలాగే అది కూడా నేలమీదకొచ్చి పడిపోయింది.
ఓరి దేవుడా! వర్షం పడుతుంది, పెద్ద తుఫాను వచ్చేలా ఉంది. నాకేం చేయాలో అర్థం కావడం లేదు.
దాని గూడు నీళ్ళల్లో కొట్టుకుపోవడం అది చూసింది. అలాగే మిగతా పక్షుల ఇల్లులు కూడా కొట్టుకుపోవడం అది చూసింది.
ఇదేంటి ఇలా జరిగింది? నేను ఎప్పుడూ దీని గురించి ఆలోచించనే లేదు.
వర్షం పెద్దగా పడడంతో అది ఎగరలేకపోతోంది. ఎదురుగాలి వేయడంతో అది ముందుకు వెళ్ళలేకపోతోంది. ఎంత ప్రయత్నించినా వెనక్కి వెళ్ళిపోతోంది.
ఇప్పుడు నేను ఎవరినైనా సహాయం అడిగితే మంచిదేమో.
ఇలా ఆలోచించి అది పిచ్చుక దగ్గరికి వెళ్ళింది. అది దాని తమ్ముడు చెక్కతో కట్టిన ఇంట్లో ఉంది.
ఇదిగో ఓ పిచ్చుకా, ఇదిగో నిన్నే పిచ్చుకా పిలిచేది.
దాని గొంతు విని పిచ్చుక తలుపు తెరుచుకుని బయటికి వచ్చింది.
పిచ్చుక, నన్ను కూడా మీ ఇంట్లోకి రానివ్వు. నా గూడు కొట్టుకుపోయింది, అలాగే నాకు ఆరోగ్యం కూడా బాగోలేదు.
ఓ, నువ్వు నాకు ఏం చేశావని నేను నీకు సహాయం చేయాలో చెప్పు కాస్త.
నేను నేను కష్టాల్లో ఉన్నాను.
నువ్వారోజు మా అమ్మకి రెక్కలు విరిగిపోయాయని అబద్ధం చెప్పి నన్నెంత ఇబ్బంది పెట్టావు. నేను ఖాళీ కడుపుతో ఎగురుకుంటూ వెళ్ళాను. ఇప్పుడు నీకర్థమవుతుంది, ఖాళీ కడుపుతో కష్టాలని ఎదుర్కోవడం, అలాగే కష్టపడి ఆహారం వెతుక్కోవడం ఎంత కష్టమో అని.
అలా అంటూ అది కాకి మొహం మీదే తలుపు వేసేసింది. ఇప్పుడు కాకికి అర్థమైంది తను చేసిన తప్పేంటో.
నేను మంచి పనులు చేయలేదు. అలాగే నా స్వభావం కూడా మంచిగా లేదు. అందుకే నాకెవ్వరూ సహాయం చేయడం లేదు.
ఇలా ఆలోచిస్తూ అది అక్కడ్నుండి ముందుకు వెళ్ళింది. అది ఆ చీమ దాని గుహ బయట నించుని ఉండడం చూసింది. దాని చేతిలో ఒక చెట్టు ఆకు ఉంది.
అరే చీమా, నువ్వేం చేస్తున్నావు?
నా గుహలో నేనెన్నో రోజుల నుండి దాచుకున్న ఆహారం ఉంది. ఈ నీళ్లు కూడా నా గుహ వైపే వస్తున్నాయి. అందుకే ఈ ఆకు సహాయంతో ఈ నీళ్ళని నా గుహ వైపుకు వెళ్లకుండా ఆపుతున్నాను.
నేను కూడా మీతో పాటు గుహలో ఉండొచ్చా చీమా?
తప్పకుండా మీరుండొచ్చన్నా. లోపల నేను చాలా ఆహారం నిల్వ ఉంచాను. వాటి సహాయంతో నువ్వు కొన్ని రోజుల వరకు గుహ నుండి బయటకు వెళ్లకుండా సంతోషంగా గుహలోనే ఉండొచ్చు. నేనెలాగూ ఈ తుఫాన్ తగ్గేంత వరకు ఇలాగే ఈ నీళ్ళని లోపలికి వెళ్లకుండా ఆపటానికి ఇలానే నిల్చొనుంటాను.
చీమ అన్న ఈ మాటలు విని కాకి మనసు కరిగిపోయింది.
నేను కనీసం నీకు ఒక్క సహాయం కూడా చెయ్యనే చేయలేదు. కాని నువ్వేమో నీ గుహలో చోటిచ్చి నాకు ఆహారం కూడా ఇవ్వబోతున్నావు. నువ్వు ఎంత మంచిదానివి.
మరింకేం చేయను కాకి అన్నా? నేనిది దాచిందే అందుకు కదా, కష్టాలలో పనికొస్తుందని. నేను తింటే ఏంటి, ఇంకెవరు తింటే ఏంటి?
కష్టం అలాగే పెద్ద మనసు చూసి నాకు కూడా నీతో పాటు కష్టపడాలి అనిపిస్తుంది. ఇప్పుడు చూడు నేనేం చేస్తానో.
అప్పుడా కాకి అక్కడ్నుండి ఎగురుకుంటూ వెళ్ళి ఒక రాయి తీసుకుని అక్కడికొచ్చింది. ఆ రాయిని చీమ ముందర పెట్టి మళ్ళీ ఎగురుకుంటూ వెళ్ళిపోయింది. అలాగే అది ఇంకో రాయిని కూడా తీసుకొచ్చి చీమ ముందర పెట్టింది. అలాగే అది కొన్ని గంటలు కష్టపడింది. ఎక్కడైతే చీమ ఆకు తీసుకుని నించునుందో అక్కడ చాలా రాళ్లు జమయ్యాయి. ఒక గోడ తయారయ్యింది. నీళ్లు దాన్ని తాకి ముందుకు వెళ్ళిపోతున్నాయి.
భలే చేసావు కాకి అన్నా! మీరు చాలా పెద్ద గోడ కట్టేశారు. ఇంక ముందెప్పుడూ ఈ గుహలోకి నీళ్ళెప్పటికీ రాలేవు.
చీమ మాట విని కాకి చాలా సంతోషించింది. ఆ తర్వాత అవి రెండూ గుహలోపలికి వెళ్ళి భోజనం చేశాయి.
చాలా ఆనందం వస్తుంది. ఒకవేళ కష్టపడకుండా ఆహారం తిని ఉంటే ఖచ్చితంగా ఇంత ఆనందం అయితే వచ్చి ఉండేది కాదు.
కాకి ఈరోజు ఒక మంచి గుణపాఠం నేర్చుకుంది. మనం ఎప్పుడూ కష్టపడాలి. అలాగే ఎదుటివాళ్లక్కూడా సహాయం చెయ్యాలి అని. అప్పుడే కష్ట సమయంలో మనం ఒంటరిగా అలాగే బలహీనంగా ఉండం.
అరే కొంగ, నేను ఇంత అందంగా పాట పాడుతున్నాను, కానీ నువ్వు ఏమి అనటం లేదు ఎందుకు? కనీసం నన్ను పొగడొచ్చు కదా. నేను ఎలా పాడుతున్నాను?
ఆ, నీది చాలా మంచి గొంతు. నువ్వు చాలా బాగా పాడుతున్నావు.
కొంగ మరియు గాడిదల స్నేహం. కొంగ స్నేహితుడైన గాడిద. ఒక అడవిలో లక్కీ అనే ఒక కొంగ ఉండేది. దానికి ఒక చెడు అలవాటు ఉండేది. అది చిన్న చిన్న విషయాలకి అలుగుతూ ఉండేది.
ఒకరోజు అది మిగతా జంతువులతో కలిసి దాగుడుమూతలు ఆడుకుంటూ ఉంది. కోతి దాని కళ్ళు మూసుకుని పది వరకు లెక్కపెట్టడం మొదలుపెట్టింది. ఏనుగు, జింక, వుడ్పెకర్ ఇంకా ఎలుగుబంటి అన్నీ ఏదో ఒకచోట దాక్కున్నాయి. కొంగ కూడా చెట్ల మధ్యలోకి వెళ్లి దాక్కుంది.
ఎనిమిది, తొమ్మిది, పది, నేనొస్తున్నాను.
అలా అంటూ కోతి ఇటూ అటూ చూపులు తిప్పుతుంది. కొంగ మెడ పొడవుగా ఉండటం వల్ల దానికి కొంగ అందరికన్నా ముందు కనిపించింది. అది నెమ్మదిగా కొంగ వెనక్కి వెళ్లి ఇలా అరిచింది.
డప్పా, దొరికేశావ్. నేను లక్కీ కొంగని అందరికంటే ముందు పట్టుకున్నాను. ఇంక ఈసారి తానే సిపాయి అవుతుంది.
మిగతా జంతువులు చప్పట్లు కొడుతూ బయటికొచ్చేశాయి. ఇది చూసి కొంగ అలిగి మొహం ముడుచుకుంది.
మీరు ఎప్పుడూ ఇలానే చేస్తున్నారు.
అరే కొంగ, నువ్వెందుకని బాధపడుతున్నావు?
మీరు ఎప్పుడూ అందరికన్నా ముందు నన్నే పట్టుకుంటున్నారు. అందువల్ల ప్రతిసారీ నేను సిపాయిని కావాల్సొస్తుంది.
అలా ఏం లేదు కొంగ, ఇందులో నీ తప్పే ఉంది. నీ మెడ బాగా పొడవుగా ఉంది, నువ్వేమో చిన్న చెట్ల వెనకాల దాక్కుంటావు, అందుకే త్వరగా పట్టుబడతావు.
అలా ఏం కాదు. రాము ఏనుగు నాకన్నా పెద్దగా ఉంది. మరి తనెందుకు పట్టుబడడు?
ఒక్కోసారి నేను కూడా త్వరగా పట్టుబడతాను. ఇందులో అలగడానికేముంది?
నేనిక్కడి నుండి వెళ్తున్నాను. నాకు మీతో ఎటువంటి స్నేహమూ వద్దు.
అలా అంటూ కొంగ మూతి ముడుచుకుని అక్కడ్నుండి వెళ్ళిపోయింది. చాలా దూరం నడిచిన తర్వాత అది ఒక మర్రిచెట్టు కిందికి వెళ్లి కూర్చుంది. అదక్కడ కూర్చుని కొన్ని క్షణాలే అయింది. ఇంతలో అక్కడికొక గాడిదొచ్చింది.
అదే నేను చూస్తున్నది నిజమేనా? ఒక పొడవైన మెడ ఉన్న కోడి.
నేను పొడవు మెడ ఉన్న కోడిని కాదు. నేను కొంగని. మా మెడలు ఇలానే ఉంటాయి.
ఓ అవునా, నేను ఆశ్చర్యపోయాను. సరే, నా పేరు రాంచో, నేను ఒక గాడిదని. గాడిద తెల్లపైన కొమ్ములుండవు.
అవును, అది నాక్కూడా తెలుసు.
నేను నీకు ఎందుకు చెప్పానంటే మళ్ళీ నువ్వు కొమ్ములు లేని ఎద్దు ఉంటుందనుకుంటావేమో అని చెప్పా.
దాని మాటలు విని కొంగ నవ్వి ఇలా అంది.
<laughs> నువ్వు చాలా తమాషాగా మాట్లాడుతున్నావు. నాక్కూడా నిజంగా నీలాంటి స్నేహితులే కావాలి.
నిజంగానా? నేను కూడా ఒంటరిగా ఉన్నాను. నాకు కూడా నీతో స్నేహం చేయడం చాలా సంతోషం.
అవి రెండూ మంచి స్నేహితులైపోయాయి. రెండూ కలిసి చాలా విషయాలు మాట్లాడుకున్నాయి. కొంగ ఇంకా దాని పాత స్నేహితుల్ని మర్చిపోయి పూర్తి సమయం దాంతో గడపడం మొదలుపెట్టింది. ఒకరోజు గాడిద ఆకాశంలో చంద్రుణ్ణి, నక్షత్రాల్ని చూసి ఢెంచూ ఢెంచూ అనడం మొదలుపెట్టింది. దాని పాటతో కొంగ చెవులు పగిలిపోతున్నాయి. కాని అది కొంగకి ఏకైక స్నేహితుడు కావడంతో దాన్ని ఏమీ అనలేదు.
అరే కొంగ, నేను ఇంత అందంగా పాట పాడుతున్నాను, కానీ నువ్వు ఏమి అనటం లేదెందుకు? కనీసం నన్ను పొగడొచ్చు కదా. నేను ఎలా పాడుతున్నాను?
ఆ! నీది చాలా మంచి గొంతు. నువ్వు చాలా బాగా పాడుతున్నావు.
కొంగ నోటి నుండి దాని గురించి పొగడ్తలు విని గాడిద ఇంకా గట్టిగా డాంచూ డాంచూ అనడం మొదలుపెట్టింది. ఇష్టం లేకపోయినా కూడా కొంగ దాన్ని పొగుడుతూ ఉండేది. ఇంకా రోజూ రాత్రి ఇదే రొటీన్ అయ్యింది.
గాడిద రోజూ రాత్రి ఇలానే డాంచూ డాంచూ అని అరిచేది. కొంగకి ఇష్టం లేకపోయినా దాని పాట వినాల్సొచ్చేది. ఇప్పుడు కొంగకి దాని పాత ఫ్రెండ్స్ గుర్తుకొచ్చాయి. అయినా కూడా దానికి వాటి దగ్గరికి తిరిగి వెళ్ళడానికి ధైర్యం సరిపోలేదు. ఒకరోజు రాత్రి రెండూ చెరువు ఒడ్డున చెట్ల దగ్గర కూర్చుని ఉన్నాయి.
అరే వా, వెన్నెల ఎంత అందంగా ఉందో! ఇంత అందమైన వెన్నెలని చూసి నాకు పాట పాడాలనిపిస్తుంది.
అప్పుడే వాటికి అక్కడ ఏదో కదలికలు వినిపించాయి. కొంగ దాని పొడవైన మెడని పైకెత్తి చెట్ల వెనక్కి చూసింది. అక్కడ దానికి ఒక వేటగాడు చేతిలో గన్ పట్టుకుని కనిపించాడు. అతను క్యాంప్ బయట అగ్గి ముట్టించుకుని కూర్చునున్నాడు.
రాంచో, మనం ఇప్పటికిప్పుడే ఇక్కడి నుండి వెళ్ళిపోదాం. ఇక్కడ వేటగాడితో ప్రమాదముంది.
లేదు, ఈ సమయానికి నేను ఎక్కడికి వెళ్ళను. ఇది నేను పాట పాడే సమయం.
ప్లీజ్ రాంచో, అలా అనకు. ముందు ఇక్కడి నుండి పద. ఆ తర్వాత ఎంత కావాలంటే అంత పాడుకో.
లేదు, నేను ఇక్కడే పాడతాను.
అలా అని గాడిద దాని పాట మొదలుపెట్టింది.
ఢేంచో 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 ఢేంచో.
ఈ పాట విని వేటగాడు తన చెవులు మూసుకున్నాడు. అయినా కూడా గాడిద పాడుతున్న పాట తనకి వినిపిస్తోంది. వేటగాడు కోపంలో చూడకుండానే శబ్దం వస్తున్న వైపుకి గురిపెట్టాడు. తన బుల్లెట్ గాడిదకి తగలకుండా వెళ్లి కొంగ రెక్కకి తగిలింది.
ఆ! ఆ! ఆ!
ఓయ్ దేవుడా, రక్తం!
రాంచో, నాకు సహాయం చెయ్యి. ఆ!
కొంగకి రక్తం కారడం చూసి గాడిద అక్కడ్నుండి పారిపోయింది. ఇప్పుడు కొంగ దాని ప్రాణం కాపాడుకోడానికి ఇక్కడా అక్కడా దాక్కుంటూ తిరుగుతోంది. కాని వేటగాడు దాని రక్తం చుక్కలను వెంటాడుతూ వెంటాడుతూ అది ఉన్న చోటు దగ్గరికి చేరుకున్నాడు.
<laughs> వాహా, ఇదొక కొంగ. జూ పార్కులో దీనికి మంచి గిరాకీ ఉంటుంది.
ఇంతలోనే వెనక నుండి కొంగ పాత స్నేహితులు రాము ఏనుగు ఇంకా మోంటూ కోతి వచ్చాయి. మోంటూ కోతి వేటగాడి గన్ను లాక్కుంది. ఇంకా రాము ఏనుగు తొండంతో గట్టిగా కొట్టేసరికి అతను చెట్ల మధ్యలోకి వెళ్లి పడిపోయాడు.
ఓరి దేవుడా! ఆ!
ఆ తర్వాత ఏనుగు కొంగని దాని వీపు మీద కూర్చోపెట్టుకుంది. మూడూ అక్కడ్నుండి వెళ్ళిపోయాయి. కాసేపటి తర్వాత అవి ఎప్పుడూ ఆడుకునే ప్రదేశానికి చేరుకున్నాయి. అక్కడ వాటికి మిగతా స్నేహితులు కూడా కనిపించాయి. కొంగ ఇంకా నొప్పితో బాధపడుతోంది. దాన్ని చూసి అన్ని జంతువులు బాధపడ్డాయి. ఏనుగు దాన్ని నేలమీద కూర్చోబెట్టింది.
వుడ్ పేకర్, తనకు బుల్లెట్ తగిలింది. త్వరగా ఏదో ఒకటి చెయ్యి.
అది కొంగ బాధపడటం చూసి ఇలా అంది.
నేను ఈ బుల్లెట్ని తీయగలను కొంగ, కానీ నీకు కాస్త నొప్పిగా ఉంటుంది.
ఏం పర్వాలేదు, ప్రస్తుతం తనకి ప్రాణాలు కాపాడటం ముఖ్యం.
ఆ మాట విని వుడ్పెకర్ కొంగ రెక్కని దాని ముక్కుతో రెండుసార్లు పొడిచింది. ఆ తర్వాత మూడోసారి పొడిచి ఆ బుల్లెట్ని బయటికి తీసేసింది.
హా, ఇప్పుడు నీకు చాలా చాలా కృతజ్ఞతలు వుడ్పెకర్. ఇప్పుడు నాకు చాలా ఉపశమనంగా ఉంది.
ఇంతలోనే మోంటూ కోతి ఒక ఆకు నూరి తీసుకొచ్చింది. దాన్ని కొంగ గాయం మీద బాగా పట్టించింది. అది పట్టించగానే కొంగకి నొప్పి మాయమైపోయింది.
ఇంకా రేపు ఉదయం లోపు నీకు నయమైపోతుంది కొంగ. నయమైనాక నీ ప్రాణ స్నేహితుడు గాడి దగ్గరికి వెళ్ళొచ్చు.
నన్ను క్షమించండి ఫ్రెండ్స్. నా అలిగే అలవాటు కారణంగా నేను ఎప్పుడూ మీ స్నేహాన్ని అర్థం చేసుకోలేదు. ఆటలో గెలుపోటములు సహజం. అది నేను అర్థం చేసుకోలేకపోయాను. ఆ గాడిదలాంటి వాళ్ళని నా ఫ్రెండ్స్ అనుకున్నాను. తను కష్ట సమయంలో నన్ను వదిలేసి పారిపోయింది. ఇక నుండి నేను ఎప్పటికీ మీతోనే ఉంటాను. అలాగే ఏ విషయంలోనూ మీతో అలగను కూడా.
ఎంత మంచి విషయం చెప్పావు!
చాలా మంచి విషయం చెప్పావు.
ఆ రోజు నుండి కొంగ మళ్ళీ దాని పాత స్నేహితులతో కలిసి ఉండడం మొదలుపెట్టింది. దాని గాయం నయమైపోయింది. దాని జీవితం కూడా ముందుకన్నా అందంగా మారిపోయింది. ఇప్పటిక్కూడా దానికి గాడిద డాంచూ డాంచూ అనేది గుర్తొస్తే అది గాడిదని తలుచుకుని గట్టిగా నవ్వుకునేది.